నమస్తే, welcome to Sravya TV. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
మత్తు పదార్థాలపై అవగాహన సదస్సు. కడప జిల్లా బద్వేల్ పట్టణంలో 4 రోడ్ల కూడలి వద్ద మాదక ద్రవ్యాల వినియోగంపై విద్యార్థులకు, యువతకు అవగాహన కల్పించిన పోలీసులు. తెలంగాణ సంస్కృతి, ఆచార సాంప్రదాయాలకు ప్రతీక బోనాల పండుగ. బొగ్గు బట్టీల అనుమతి కోసం 15,000 రూపాయల లంచం డిమాండ్ చేసి ఏసీబీ వలకు చిక్కిన గ్రామ కార్యదర్శి. అంతర్జాతీయ మాదక ద్రవ్యాల దుర్వినియోగం, అక్రమ రవాణా వ్యతిరేక దినోత్సవం సందర్భంగా గురువారం ఉదయం పీలేరులోని గ్రామ పంచాయతీ కార్యాలయం సమావేశం మందిరంలో తహసీల్దార్ Shivakumar, MPDO Shivashankar, urban CI Yugandhar, excise CI Subbareddy, వివిధ రాజకీయ పార్టీ నాయకుల ఆధ్వర్యంలో మాదక ద్రవ్యాల వినియోగం, పర్యవసానాల పట్ల అవగాహన కార్యక్రమం నిర్వహించారు. గంజాయి వినియోగాన్ని అరికట్టేందుకు ఉక్కు పాదం మోపటంతో పాటు డ్రగ్స్ నిర్మూలనకు చరమగీతం పాడేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని, యువతకు అవగాహన కల్పించాలని ఈగల్ చట్టం తీసుకురావచ్చని అన్నారు. అనంతరం గ్రామ పంచాయతీ కార్యాలయం నుండి 4 రోడ్ల కూడలి గాంధీ వలయం వరకు ప్లకార్డులు చేతపట్టి నినాదాలు చేస్తూ భారీ ర్యాలీ నిర్వహించారు. గాంధీ కూడలి వద్ద మానవాహారంగా ఏర్పడి ర్యాలీలో పాల్గొన్న అందరి చేత డ్రగ్స్ నిర్మూలనకు, అక్రమ రవాణా వ్యతిరేకంగా పోరాడతామని ప్రతిజ్ఞ చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల నాయకులు Varanasi Srikanth Reddy, AMC chairman Puram Rammurthy, Nallari Riyaz, Amarnath Reddy, Polisetti Surendra, SM Bhasha, Vasanthala Raja, CPM Venkatesh, Srikanth, SI Lokesh, police, excise శాఖ, ఎన్సీసీ గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ విద్యార్థులు, వివిధ కళాశాలల విద్యార్థులు, వివిధ పార్టీల మహిళామణులు, సామాజిక సేవా సభ్యులు జయచంద్ర, హోంగార్డ్ సిబ్బంది ద్వారకా, రమణ, విశ్వనాథ్ తదితరులు పాల్గొన్నారు.
చేగుంట మండల కేంద్రంలో ప్రధాన రహదారిపై Chegunta inspector of police Chaitanya Kumar Reddy ఆధ్వర్యంలో పోలీస్ అధికారులు మత్తు పదార్థాలపై అవగాహన సదస్సును భారీ ఎత్తున ర్యాలీ నిర్వహించారు. పోలీస్ స్టేషన్ మొదలుకొని 2 కిలోమీటర్ల దూరం చేగుంట బస్టాండ్ నుండి గాంధీ విగ్రహం వరకు ర్యాలీ చేశారు. ఈ సందర్భంగా చేగుంట మండల inspector of police Chaitanya Kumar Reddy మాట్లాడుతూ ప్రజలు మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలని, మత్తు పదార్థాలకు బానిస కావద్దని, ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని, ఆరోగ్యమే మహాబలమని అన్నారు. ఆరోగ్యానికి గురి కావద్దని తెలిపారు. ఈ కార్యక్రమంలో చేగుంట మండల స్కూల్, ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు మరియు చేగుంట మండల అంగన్వాడీ టీచర్లు మరియు మండల పోలీస్ సిబ్బంది అధికారులు పాల్గొన్నారు. కడప జిల్లా బద్వేల్ పట్టణంలో 4 రోడ్ల కూడలి వద్ద మాదక ద్రవ్యాల వినియోగంపై విద్యార్థులకు, యువతకు అవగాహన కల్పించారు పోలీసులు. ఇక మత్తు పదార్థాల వ్యతిరేక దినోత్సవం సందర్భంగా బద్వేల్ పట్టణంలోని 4 రోడ్లు మొదలుకొని శ్రీ కన్యకా పరమేశ్వరి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నుండి ఆర్టీసీ బస్టాండ్ వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. ముఖ్యంగా విద్యార్థులు, యువత జాగ్రత్తగా ఉండాలని, మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలని, తమ జీవితాన్ని నాశనం చేసుకోవద్దంటూ విద్యార్థులకు పోలీసులు అవగాహన కల్పించారు. ఈ ర్యాలీలో రెవెన్యూ మరియు పోలీసులు, విద్యార్థులు పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. గోల్కొండ కోటలో కొలువైన జగదాంబిక అమ్మవారికి మొదటి ఆది గోల్కొండ కోట ప్రాంగణంలో జగదాంబిక అమ్మవారికి బోనం సమర్పణతో ఉత్సాహంగా జగదాంబిక గోల్కొండ బోనాలు ఘనంగా వేడుకలు ప్రారంభమయ్యాయి. ఘోషలతో, డప్పుల సందడితో, భక్తి రసంతో మేళవించి తెలంగాణ పూల పాటలా మారిపోయింది. గోల్కొండ జై జగదాంబికామాత అమ్మవారికి బోనాలు అంగరంగ వైభవంగా శివశక్తులతో ఘనంగా పోతురాజులతో అమ్మవారికి మొదటి రోజు బోనాలు కొలువుదీరాయి.
బీఆర్ఎస్వి బడిబాట కార్యక్రమంలో భాగంగా ఉస్మానియా యూనివర్సిటీ పరిధిలోని జమాయి ఉస్మానియా ఉన్నత పాఠశాలను సందర్శించి మౌలిక సదుపాయాలను పరిశీలించి విద్యార్థులతో మాట్లాడారు బీఆర్ఎస్వి నాయకులు. సూర్యాపేట జిల్లా పెన్పహాడ్ మండలం నాగులపాటి అన్నారం గ్రామానికి చెందిన గ్రామ కార్యదర్శి సతీష్ కుమార్ గ్రామానికి చెందిన ఒక బొగ్గుబట్టి వ్యాపారికి అనుమతుల కోసం 15,000 రూపాయలు లంచం డిమాండ్ చేశాడు. చివరకు 80,000 రూపాయలు ఇచ్చేందుకు అంగీకారం కుదుర్చుకున్న అనంతరం బాధితుడు ఏసీబీ అధికారులను ఆశ్రయించాడు. బాధితుడి నుండి అన్ని ఆధారాలు సేకరించిన అవినీతి నిరోధక శాఖ అధికారులు ఈ రోజు అన్నారం గ్రామ పంచాయతీ కార్యాలయంలో కార్యదర్శి సతీష్ కుమార్ ను విచారించి అరెస్టు చేశారు.
వీడియో ఎవరు తీస్తారు? వీడియో ఎవరు తీస్తారు?
నేను తీస్తున్నా.
Okay, good evening to all. ఈ నెల 6వ తారీఖు మా దగ్గర ఒక కంప్లైంట్ ఇవ్వడానికి నాగులపాటి అన్నారం గ్రామం నుంచి ఒక వ్యక్తి వచ్చాడు. అంటే అతని పేరు బయటికి చెప్పడానికి ఇబ్బంది అవుతుందని చెప్పి చెప్పడం లేదు. అతను వచ్చి ఈ నాగులపాటి అన్నారం గ్రామ పంచాయతీ కార్యదర్శి, ఆ కార్యదర్శి దగ్గరికి వెళ్ళి ఎన్ఓసి గురించి, ఎన్ఓసి దేనికంటే ఒకటి బొగ్గుల బట్టి పెట్టడానికి ఎన్ఓసి కావాలి. ఆ ఎన్ఓసి ఇస్తేనే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు పర్మిషన్ ఇస్తారు. ఆ ఎన్ఓసి గురించి పంచాయతీ కార్యదర్శి సతీష్ గారి దగ్గరికి వస్తే అప్పుడు కార్యదర్శి గారు 15,000 డబ్బులు ఇస్తేనే ఎన్ఓసి ఇస్తా అని చెప్పి ఆయనకు చెప్పాడు. చెప్తే దానికి కంప్లైనెంట్ అన్ని డబ్బులు లేవు నా దగ్గర అని చెప్తే 8,000కు తగ్గించి కార్యదర్శి గారు 8,000 ఇవ్వండి, మీకు ఎన్ఓసి ఇస్తా అని చెప్పి చెప్పడం జరిగింది. అది చెప్పిన తర్వాత ఆ కంప్లైంట్ ఎవరిచ్చారో ఆయన మా దగ్గరకు వచ్చి ఇట్లా కార్యదర్శి గారికి ఇవ్వాల్సిన డబ్బులు 8,000 నా దగ్గర లేవు, నాకు ఇవ్వడము ఇష్టం లేదు, కాబట్టి మీకు కంప్లైంట్ ఇస్తున్నామని చెప్పి మాకు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆ కంప్లైంట్ను మేము వెరిఫై చేసి ఎవిడెన్స్ ఆడియో వీడియో కలెక్ట్ చేసి ఆ కార్యదర్శి గారు డిమాండ్ చేసిన లంచం అమౌంట్ 8,000 కరెక్టే అని తెలిసిన తర్వాత మేము పై ఆఫీసర్ల దగ్గర పర్మిషన్ తీసుకొని కేసు రిజిస్టర్ చేశాం. ఏసీబీ నల్గొండ రేంజ్ ఆఫీసులో కేసు రిజిస్టర్ చేశాము. రిజిస్టర్ చేసి ఈరోజు ఈ కార్యదర్శి గారి ఆఫీస్కి వచ్చి ఆయన్ని పట్టుకోవడం జరిగింది. పట్టుకొని ఈ సచివాలయంలో ఉన్న రికార్డ్స్ అన్నీ వెరిఫై చేస్తున్నాము. తర్వాత ఎంప్లాయీస్ను మిగతా వాళ్ళ పై ఆఫీసర్ల స్టేట్మెంట్ కూడా రికార్డ్ చేస్తున్నాము. ఈ దర్యాప్తులో తెలిసింది ఏమంటే కార్యదర్శి గారు తాను చేయాల్సిన అఫీషియల్ డ్యూటీ చేయకుండా కంప్లైంట్ను లంచం డబ్బులు 8,000 అడిగి అతను ఇస్తలేడు కాబట్టి ఆ పని ఎన్ఓసి ఇవ్వకుండా ఆయన్ని 2 నెలల నుంచి తింపుతున్నాడని చెప్పి కంప్లైంట్ ఇచ్చాడు. దాని మీద కేసు ఈరోజు చేశాము. చేసి ఆ కార్యదర్శి గారిని కస్టడీలోకి తీసుకొని ఆయన్ని రేపు కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాం. Okay, that's it. Okay,
పై అధికారులు సార్?
పై అధికారులు ఎవరు లేరు, ఓన్లీ కార్యదర్శి ఉన్నారు ఇందులో. దీని తర్వాత మీకు మీ ద్వారా ప్రజలందరికీ తెలియజేసేది ఏమంటే, ఎవరైనా పబ్లిక్ సర్వెంట్, గవర్నమెంట్ అఫీషియల్ వాళ్ళు చేయాల్సిన పని చేయకుండా పబ్లిక్ దగ్గర డబ్బులు, లంచం, బ్రైబ్ డిమాండ్ చేస్తే ఏసీబీ టోల్ ఫ్రీ నంబర్ ఉంటుంది 1064. తర్వాత ఏసీబీ ఏసీబీ ఫేస్బుక్ ఉంటుంది, ట్విట్టర్ ఉంటుంది, వాటికి కంప్లైంట్ చేయొచ్చు. ఆ కంప్లైంట్ చేసిన వాళ్ళ పేర్లు ఎవరికి చెప్పకుండా బయటికి రాకుండా ఎవరి మీద అయితే కంప్లైంట్ ఇస్తారో వారిపైన చట్ట ప్రకారం విచారణ చేసి చర్యలు తీసుకుంటాము. కాబట్టి ఆ టోల్ ఫ్రీ నంబర్ అనేది 106 వరకు ఏదైనా కంప్లైంట్ ఉంటే ఆ నంబర్కు మాట్లాడాలని రిక్వెస్ట్ చేస్తున్నాను. ఓకే, ఇంకా మీ
చరిత్ర ప్రసిద్ధిగాంచిన వరంగల్ మహానగరంలో భక్తుల పాలిట కొంగు బంగారమై విరాజిల్లుతున్న శ్రీ భద్రకాళి దేవస్థానంలో 15 రోజుల పాటు జరిగే శాకాంబరి నవరాత్రి మహోత్సవాలు ఈ రోజు నుండి ప్రారంభమయ్యాయి. అమ్మవారికి సహస్ర కళాభిషేకం నిర్వహించి దక్షిణాచార సాంప్రదాయాన్ని అనుసరించి ప్రతి తిథికి కాళీ క్రమంలో షోడశి క్రమంలో ఒక్కొక్క ఆది దేవత ఉంటుంది. ఈ దేవతను ఆరాధించడం వలన ప్రకృతి సమతౌల్యత దెబ్బతినకుండా ఉండటమే కాక సమస్త మానవాళి సుఖశాంతులతో సకల ఐశ్వర్యాలు సర్వ సౌభాగ్య సిద్ధిని పొందుతారని ఆగమ శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ 15 రోజులు ఉదయం కాళీ క్రమంలో, సాయంకాలం శ్రీక్రమంలో ఈ నిత్యయాగం అనగా తిథిమండల దేవతార్చన జరుగుతోంది. దానికనుగుణంగా ఉత్సవ మూర్తుల్లో గర్భాలయంలోని మూర్తికి కాళీ క్రమాన్ని అనుసరించి, స్వప్న మండలంలోని మూర్తికి షోడాష్టి క్రమాన్ని అనుసరించి తిథిమండలం దేవతాలంకారాలు జరిపి పూజలు నిర్వహిస్తారు. అమ్మవారిని దర్శించుకోవటానికి భక్తులు గుడికి పోటెత్తుతారు. ఈ సందర్భంగా ఆలయాన్ని సందర్శించే భక్తుల సౌకర్యార్థం ఆలయ అధికారులు కూడా విస్తృతమైన ఏర్పాటు చేశారు.
అవుతారు భక్తులందరూ కూడా. అంత చక్కగా అమ్మవారిని అలంకరించడం జరిగింది. ఈ రోజు నుంచి అమ్మవారి శాకంబరి ఉత్సవాలు ప్రారంభమవుతున్నాయి. మరి ఈ రోజు ఆ తిథి మండల యోజన పూజని అర్చకులు, వేద పండితులు చేయడం జరుగుతోంది. ఈ పూజల తర్వాత మరి అమ్మవారికి ప్రత్యేకంగా అభిషేకం జరుగుతుంది. సహస్ర కలశాలతో, 1000 కలశాలతో అభిషేకం జరుగుతుంది. మరి ఈ యొక్క కార్యక్రమాలు దేవాలయంలో మరి శాకంబరి ఉత్సవాలని చేయడానికి కొత్తగా మా చైర్మన్, ధర్మకర్తల మండలి వారందరూ కలిసి మీటింగ్ పెట్టుకొని ప్రత్యేకంగా ఈ కార్యక్రమాల నిమిత్తం ఏర్పాటు చేయడం జరుగుతోంది. అదేవిధంగా మన ఎండోమెంట్ మినిస్టర్ గారైన శ్రీమతి కొండా సురేఖ మేడం గారు, మరి మన ఎమ్మెల్యే గారైన శ్రీ నాయన రాజేందర్ రెడ్డి గారు, మరి వీరందరూ కూడా చైర్మన్ గారు, కలెక్టర్స్ అందరూ కలిసి కోఆర్డినేషన్ మీటింగ్ పెట్టి ఈ యొక్క ఉత్సవాల్లో ఎలా చెయ్యాలి, భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఎలా చెయ్యాలి అని మరి police department, revenue department, medical department అందరినీ కలిపి ఒక కోఆర్డినేషన్తో మీటింగ్ ఏర్పాటు చేస్తున్నారు. 10వ తారీఖు 10వ తారీఖు ఈ నెల అంటే జూలై 10వ తారీఖున శాకంబరిగా అమ్మవారిని అలంకరణలో దర్శనం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము. ఒకవేళ ఎవరైనా అమ్మవారి ఆలయం వరకు రాలేని వాళ్ళు ఈ యొక్క ఛానల్ ద్వారా తప్పకుండా మీరు ఆ అమ్మవారిని దర్శించవచ్చు. ఆ ఛానల్లో మీరు అమ్మవారిని దర్శించి అమ్మవారి కృపకు పాత్ర కావాల్సిందిగా కోరుచున్నాము. మరి ఇంత అద్భుతమైన ఈ యొక్క దేవాలయంలో అమ్మ లైవ్గా ఉన్నారు. ఇక్కడ ఒక 10 నిమిషాలు కళ్ళు మూసుకొని కూర్చుంటే ఆ తల్లి దర్శనాన్ని, ఆ తల్లి కళ్ళను, ఆ తల్లిని
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
మత్తు పదార్థాలపై అవగాహన సదస్సు. కడప జిల్లా బద్వేల్ పట్టణంలో 4 రోడ్ల కూడలి వద్ద మాదక ద్రవ్యాల వినియోగంపై విద్యార్థులకు, యువతకు అవగాహన కల్పించిన పోలీసులు. తెలంగాణ సంస్కృతి, ఆచార సాంప్రదాయాలకు ప్రతీక బోనాల పండుగ. బొగ్గు బట్టీల అనుమతి కోసం 15,000 రూపాయల లంచం డిమాండ్ చేసి ఏసీబీ వలకు చిక్కిన గ్రామ కార్యదర్శి.
ఇవి వాళ్ళ bulletin updates. Keep watching Sravya TV.